పవిత్ర తుంగభద్ర నదీ తీరంలో నూతనంగా నిర్మించిన సీతారాముల ఆలయంలో విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట, పునర్వృతి కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, ఆయన సతీమణి శ్రీమతి టీజీ రాజ్యలక్ష్మి విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్టలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ పవిత్ర తుంగభద్ర నదీ తీరంలో ఈ ఆలయ నిర్మాణం చేయడం తమ అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ ఆలయ నిర్మాణానికి ఎంతో సహకారాన్ని అందించాలని ఆయన సందర్భంగా తెలిపారు. ఈ ప్రాంతం ఎంతో పవిత్రమైనదని, విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా సుదర్శన పీఠం ఏర్పాటు చేస్తున్నప్పుడు గరుడ పక్షి పలుమార్లు ప్రదక్షిణ చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీజీ శివరాం, కూసపాటి శ్యామ్ సుందర్, విఠల్ శెట్టి, డివి రమణ, జగన్ తదితరులు పాల్గొన్నారు.
విసర్జనం పూజాంచేవ నజానామి క్షమ్యతాం జనార్దన పరమేశ్వర. ప్రజలందరూ కూడా మనసారా బాగా ప్రార్థన మొన్నటి రోజు నుంచి ఈ రోజు వరకు మంత్రమండలము, నవగ్రహాలు, వాస్తు, పరివార దేవతలు, శ్రీరామ మూలమంత్రములతో ఈ కార్యక్రమం అంతా కూడా ముగిస్తున్నాం. దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమం ముగిసింది. సాక్షాత్తు ఆ యొక్క హనుమంత స్వామి కూడా ఒకసారి ప్రదక్షిణ చేసినటువంటి కాబట్టి స్వామివారికి సంపూర్ణ ఆశీర్వాదం చేసినటువంటి పూజా ఫలితం జరుగుతుందని అందరూ మనసారా బాగా ప్రార్థన చేసుకుని ఇసుక
యజ్ఞేన జజ్ఞమజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న.
మీరు తిని మళ్ళీ కాలిస్తే వడ్డించుకోవచ్చమ్మా. మీకు ఎంత కాలిస్తే అంత వడ్డించుకోండి.
శ్రీరాముని టెంపుల్ని తుంగభద్ర నది ఒడ్డున నిర్మించాము. నేను, నా కుటుంబము, భర్తతో సహా జరిగింది. ఒక శుభ సూచనగా శ్రీరామనవమి అప్పుడు పూజా కార్యక్రమం మొదలు పెట్టడం, హనుమంతుని జయంతి ఉత్సవం అప్పుడు ప్రతిష్ట పూర్తి చేయటం, పూజలు పూర్తి చేయటం జరుగుతున్నది. సో ఈ శుభ కార్యక్రమం భద్రాచలంలో ఎలా విగ్రహాలు ఉన్నాయో అలాంటి విగ్రహాలు, భద్రాచలం మనతో లేదు ఇప్పుడు, భద్రాచలం టెంపుల్ తెలంగాణకు వెళ్ళిపోయింది. సో అటువంటి విగ్రహాలు అంటే అదే రూపుతో ఇంకా చక్కగా విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో దీనికి మా ప్రజలు, ఈ చుట్టుపక్కల ఆంధ్ర ప్రజలందరూ ఈ దసరా, సో ఈ పుణ్యస్థలంలో అందరూ వచ్చి, నేను ఈ తుంగభద్ర పుష్కరాలు కూడా నది పక్కనే ఉన్నది, పుష్కరాలు లేవు ఇక్కడ, పుష్కరాలు ఏర్పాటు చేయటం జరిగింది వేదాల్లో చూసి. తుంగపానీయం కోటి మార్ల గంగా స్నానంతో సమానం అంటారు. ఈ కార్పొరేషన్ నీళ్లు మళ్ళీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చే నీళ్లు ఇక్కడ కలవటం వల్ల కొద్దిగా మనకు ఆ నీళ్లు చెడిపోతున్నాయి. దానికి కూడా భరత్ ముందుకు వచ్చి ఆ కార్యక్రమం పూర్తిగా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కార్పొరేషన్ నుంచి వచ్చే నీళ్ళంతా వాటర్ ట్రీట్మెంట్ చేసి ముందుకు వదిలే కార్యక్రమాన్ని చేపట్టారు.